అందరికీ నమస్కారం. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. అస్మద్గురుభ్యో నమో నమః. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల యొక్క గ్రహస్థితి rasi phalalu. ఫిబ్రవరి నెలలో విద్యార్థులకు ఎడ్యుకేషన్, ఉద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు, వ్యాపారస్తులకు వ్యాపారం ఎలా ఉంటుందో, రియల్ ఎస్టేట్ వారికి ఎలా ఉంటుందో, వివా వివాహ వైవాహిక జీవితం కూడా ఎలా ఉంటుందో గ్రహస్థితిని బట్టి తెలుసుకుందాం. మొదటిగా రవిగ్రహం. రవిగ్రహం మకర రాశి సంచారం వలన అనుకోని పనులకు ఆటంకాలు, నీచ స్థానాధిపతి ఉన్నందువలన కూడా అనారోగ్య సమస్యలకు దారితీస్తాయి. చంద్రగ్రహం కుంభరాశిలో ఉన్నందువలన శనికి ఉచ్చస్థానాధిపతి అయిన కుంభంలో చంద్రగ్రహం వలన అశుభ ఫలితాలు రావచ్చును. కుజగ్రహం మిథున రాశి సంచారం వలన అనుకోని పనులకు ఆటంకాలు, మంచి చెడు ఎంతగా ఉంటుందో అనేది కుజరాశి ఫలితం వల్ల తెలుస్తుంది. తర్వాత బుధగ్రహం. బుధగ్రహం మకర రాశి సంచారం వలన రవి బుధులు కలిసి ఉండడం వలన కూడా శుభ ఫలితాలు రావచ్చును. గురుగ్రహం వృషభ రాశి యందు సంచారం వలన శుభ సూచకాలు జరగవచ్చును. శుక్రగ్రహం మీనరాశి సంచారం వలన మీనరాశి వారికి మంచి ఫలితాలు. శనిగ్రహం ఉచ్చస్థానాధిపతి అయి కుంభరాశి సంచారం వలన ఆర్థిక, మానసిక స్థిరాస్తి వ్యవహారాలు, కోర్టు వ్యవహారాలు సులభంగా తీరును. రాహుగ్రహం మీనరాశి సంచారం వలన అనుకున్న పనులు జరుగును. కేతుగ్రహం కన్యారాశి సంచారం వలన ఆటంకాలు కలిగించే గ్రహస్థితిని కలిగి ఉన్నాం. ఫిబ్రవరి యొక్క ద్వాదశ rasi phalalu ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మేషరాశి వారి ఫలితాలు. ఈ నెలయందు విద్యార్థులకు మంచి అవకాశాలను కూడా చెప్పవచ్చును, అనుకూల సమయం అని కూడా చెప్పవచ్చును. మిథున రాశిలో కుజగ్రహ సంచారం వలన సినిమాలు, షికార్లు, ఫోన్లు, ల్యాప్టాప్లు అంటూ సమయం వృధా చేసే అవకాశం ఉంది. అలా మీనరాశిలో శుక్రగ్రహ సంచారం వలన పోటీ పరీక్ష పరీక్షలు ఎదుర్కోవాల్సిన విద్యార్థులకు ఇది కూడా మంచి అవకాశం అని చెప్పవచ్చును. విద్యా విషయంలో విదేశీ ప్రయాణాలు చేసే విద్యార్థులకు కూడా మీనరాశిలో రాహుగ్రహము, కుంభరాశిలో శనిగ్రహ సంచారం వలన విదేశీ ప్రయాణాలు కలిసి వచ్చును అని చెప్పవచ్చును. అట్లాగే సూర్యగ్రహం బుధగ్రహం కలిసి ఉన్నందువలన స్నేహపూర్వకమైన సంబంధాలకు దూరంగా ఉండడం అని కూడా చెప్పవచ్చును.
ఉద్యోగం, ఉద్యోగస్తులకు ఉద్యోగంలో గురుగ్రహ సంచారం వలన ఉన్నత స్థితి, ఉద్యోగ అవకాశాలు కలిసివచ్చును. IT రంగం వాళ్ళకి అధికారులతో ఇబ్బందులు, చిన్న చిన్న చికాకులు, గొడవలు జరిగే అవకాశం కలుగును. మీనరాశిలో రాహుగ్రహ సంచారం వలన స్థాన మార్పిడి, అలాగే కుంభరాశిలో శనిగ్రహ సంచారం వలన అధికారిక హోదా మరియు ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి అవకాశం అని కూడా చెప్పవచ్చును. నిరుద్యోగులకు మంచి అవకాశాలని కూడా చెప్పవచ్చును. వ్యాపారం వ్యాపారం విషయంలోకి వస్తే వ్యాపారంలో పెట్టుబడి పెట్టేవారికి మంచి సమయం అని చెప్పవచ్చును. కానీ గోచార రీత్యా కొన్ని ఆటుపోట్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. నూతనంగా వ్యాపారం ప్రారంభించే వారికి మంచి సమయం అని కూడా చెప్పవచ్చును. కుజుడు మూడవ స్థానంలో ఉన్నందువలన భూ సంబంధ వ్యాపార వ్యవహారాలు కలిసి వస్తాయని కూడా చెప్పవచ్చును. వ్యాపారంలో నత్త నడకలా నడుస్తున్న వ్యాపారాలు ఏదైనా ఉంటే ఈ రాశి వారికి ఈ నెలయందు కూడా అనుకూల సమయమని కూడా చెప్పవచ్చును. మంచి స్థానానికి పుంజుకుంటాయని కూడా చెప్పవచ్చును. స్థిరాస్తులు తీసుకునే వారికి మంచి సమయం. అలాగే భూములు, భవనాలు, బంగారం కొనుగోలు చేసేవారికి కూడా అనుకూల సమయం అని కూడా చెప్పవచ్చును. ఈ రాశి వారికి కోర్టు వ్యవహారాలు, చిక్కుల్లో చికాకుల్లో ఉన్నటువంటి కోర్టు వ్యవహారాలన్నీ కూడా విజయం సాధిస్తారు అని కూడా చెప్పవచ్చును. ఈ రాశి వారికి ఈ నెలయందు కూడా సప్తమ స్థానాధిపతి ఉచ్చ స్థానంలో ఉన్నందువలన వివాహ ప్రయత్నాలు, అవాహితులకు వివాహ ప్రయత్నాలు శీఘ్రంగా ఫలితాలిస్తాయి. అట్లాగే ఈ రాశి వారికి దాంపత్య జీవితంలో ఆటుపోట్లు ఎదుర్కోవాల్సి వస్తుంది. మాట పట్టింపులకు పోయి దాంపత్య జీవితంలో గొడవలు జరగవచ్చును. కానీ కోపం, చికాకు తగ్గించుకోవడం మంచిదని కూడా చెప్పవచ్చును. ఈ మేషరాశి వారు ఈ నెలయందు గ్రహస్థితిని బట్టేసి కూడా ఉన్నటువంటి గ్రహాలకు అనుకూలమైన అనుకూలమైన సమయం కాబట్టి ఆ గ్రహ ప్రభావాల గురించి, పాపగ్రహ వీక్షణల గురించి ప్రభావాలు తగ్గించుకోవడానికి పరిహారాలు చేసుకోవాల్సి వస్తుంది. రాగి చెట్టుకి ప్రదక్షిణలు, గురుదేవునికి అనగా గురుగ్రహ బృహస్పతికి కానీ దత్తాత్రేయ స్వామి దేవాలయాలు సందర్శించి అర్చనలు, అభిషేకాలు చేసుకోవడం వలన విశేష ఫలితాలు పొందుతారు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఫలితాలు గోచార రీత్యా మాత్రమే. ఎవరెవరి జాతక రీత్యా ఉన్న స్థానాలను బట్టి, గ్రహ చలనాలను బట్టి మాత్రమే ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీ జాతకరీత్యా ఉన్నటువంటి సత్ఫలితాలు తెలుసుకోవడానికి దగ్గర ఉన్న జ్యోతిష్కుణ్ణి సంప్రదించగలరు. అట్లాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.